Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక గణ అయితే పెళ్లికి సిద్ధమైపోతాడు. ఇక పంతులు గారు తాళిని కూడా ఇచ్చి సాహిత్య మెడలో కట్టమని చెప్తాడు. అదంతా చూసిన విజయనంద్, అమ్మ సాహితి, నా చేతులారా నేనే నీ జీవితాన్ని నాశనం చేస్తున్నాను. ఒక నీచుడికి నేనిచ్చి పెళ్లి చేస్తున్నాను. నేనేం చెయ్యలేకపోతున్నాను. ఈ పెళ్లి ఎలా ఆగుతుంది? చివరికి సిద్ధు కూడా ఇక్కడ లేడు అని చెప్పి ఇక విజయానంద్ అయితే తనలో తను కుమిలిపోతుంటాడు. గణ అయితే ఇక అదంతా చూస్తూ, ఇన్నాళ్ళకి నేను అనుకున్నది అయిపోతుంది. ఇక ఈ పెళ్లిని ఎవ్వరూ ఆపలేరు. తర్వాత ప్రేరణ ఉండదు, అలాగే ఆ వర్ష ఉండదు. ఇక సిద్ధుగడు నన్ను ఏమీ చేయలేడు అని అనుకుంటూ ఇక తాళిని సాహితి మెడలో కట్టడానికి సిద్ధమవుతాడు. ఒక్కసారిగా వర్ష వచ్చి ఇక గణ ముందు నుంచుంటుంది. గణ వర్షని చూసి ఇంకా షాక్ అయిపోతాడు. అలాగే తన చేతిలో ఉన్న తాళిని కిందకు వదిలేస్తాడు. ఇక సిద్ధు అలాగే ప్రేరణ వర్షకి చెరోవైపుగా నుంచుంటారు. ఒక్కసారిగా గణ తన చేతిలో ఉన్న తాళిని కింద వదిలేసరికి మంజు అలాగే ఈశ్వరి ఇంకా విజయనంద్ ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. అందరూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ సిద్ధు, గణ, సిద్ధు అలాగే వర్ష ఇక ప్రేరణ కనిపిస్తారు. ఇక విజయనంద్ అయితే సిద్ధు సిద్ధు ప్రేరణ వచ్చారంటే ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగిపోతుందని అర్థమైంది. వీడు వీడు సిద్ధుని అలాగే ప్రేరణని ఆ అమ్మాయిని చూసి తాళి వదిలేశాడు అంటే వీడు ఏదో చేయకూడని తప్పే చేసుంటాడు. అయితే ఈ పెళ్ళి ఇక జరగదనమాట అని చెప్పి ఇక విజయానంద్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇక మంజు అయితే, అల్లుడు గారు ఏంటి తాళిని అలా కింద పడేశారు? అయినా పంతులు గారు తాళి అమ్మాయి మెడలో కట్టమన్నారు, మీరేంటి వాళ్ళని చూస్తూ అట్లా ఉండిపోయారు అని అంటుంటే ఇక ఈశ్వరి కూడా, రే గణ, ముహూర్తం టైం దాటిపోతుంది, వాళ్ళని తర్వాత చూడొచ్చు, ముందు సాహితి మెడలో తాళి కట్టు అని అంటుంటే ఇంకా సిద్ధు అయితే కడతాడు, సాహితి మెడలో తాళి కడతాడు, కానీ ఇప్పుడు కాదు, కాస్త టైం ఉంది అని అనుకుంటూ సిద్ధు వర్షని తీసుకుని అక్కడికైతే వస్తుంది. ఇక గణ అయితే వర్షాన్ని చూసి షాక్ అయిపోతూ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఇంకా వర్ష, రేయ్ నీచుడా, నువ్వు చెప్పేవని నిజమని నమ్మి నేను నీ గురించి ఎవరితో ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయాను. అలా ఉన్నందుకు నువ్వు నన్నే చంపాలని చూస్తావా అని చెప్పి ఇక వర్ష అయితే ఘన దగ్గరికెళ్ళి ఘన చంప పగలగొడుతుంది. ఒక్కసారిగా వర్ష మాటలకి ఇక సాహితి అయితే షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి, ఘన మిమ్మల్ని మోసం చేయడమేంటి, మీరు ఘనాకి ఫ్రెండ్ కదా అని అంటుంటే, ఫ్రెండ్ని కాదు, ఘన నేను ప్రేమించుకున్నాము, అలాగే తను నన్ను పెళ్లి చేసుకుంటానని నన్ను మోసం చేశాడు, నా జీవితాన్ని సర్వనాశనం చేశాడు. పైగా దీని గురించి నిలదీస్తే నన్ను ఈరోజే పెళ్లి చేసుకుంటాను, నువ్వు రెడీ అయ్యుండు, మా వాళ్ళు వస్తారు అని చెప్పి నన్ను కిడ్నాప్ చేయించాడు. పైగా నన్ను చంపేయాలని ప్రయత్నించాడు. సమయానికి ప్రేరణ గారు నన్ను కాపాడడానికి వచ్చారు. పాపం నా వల్ల ప్రేరణ గారు కూడా ఇబ్బందుల్లో పడ్డారు అని చెప్పి ఇక వర్ష అయితే వాళ్ళతో జరిగిందంతా చెప్తుంది. ఇక ఇంతలో ప్రేరణ, ఈ నీచుడు మీరందరూ అనుకున్నంత మంచివాడు కాదు, ఈ అమ్మాయిని ప్రేమ పేరుతో మోసం చేశాడు. పైగా తిను నిజం బయట పెట్టకూడదని తనని చంపాలని ప్రయత్నించాడు. తనని కాపాడడం కోసం వెళ్ళినా నన్ను కూడా చంపాలని ప్రయత్నించాడు. సమయానికి రంజిత్ గారొచ్చి కాపాడకపోతే ఈరోజు మా ఇద్దరి ప్రాణాల్ని కోల్పోయి ఉండేవాళ్ళం. రంజిత్ గారు ఆయన ప్రాణాలకు తెగించి మమ్మల్ని కాపాడారు అని చెప్పి అక్కడికి వచ్చిన రంజిత్ని చూపిస్తారు. ఇక సిద్ధు అయితే రంజిత్కి thanks చెప్పి, thanks Ranjith గారు, మీరు లేకపోతే ఈరోజు ఈ నీచుడి వల్ల ఇద్దరు అమ్మాయిల జీవితాలు నాశనం అయ్యుండేవి, అటు నా చెల్లెలు సాహితివి అలాగే వర్ష జీవితం అని చెప్పి ఇక రంజిత్కి సిద్ధు thanks చెప్తాడు. ఇంకా ఒక్కసారిగా గన, ఆపండి ఆపండి, ఏంటి గొడవ? ముందు నుంచి కూడా సిద్ధుకి ప్రేరణకి నాతో సాహితీ పెళ్ళి ఇష్టం లేదు. ఆ రోజు నిశ్చితార్థాన్ని కూడా ఇలాగే ఉంగరాలు దాచిపెట్టి ఆపేశారు. ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకొచ్చి పెళ్ళి ఆపాలని చూస్తున్నారా? వర్ష, నువ్వు నా ప్రాణ స్నేహితురాలివి అనుకున్నాను, కానీ చివరికి డబ్బు కోసం ఇట్టాంటి పని చేస్తావా? ఛీ, నిన్ను నమ్మడం నాది బుద్ధి తక్కువ అని అంటుంటే ఒక్కసారిగా ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఇక విజయానంద్ అయితే తన మనసులో ఎలాగో పెళ్ళి ఆగిపోతుంది, ఇప్పుడు కనుక నేను ఏదన్నా మాట్లాడితే వీడు నా నిజ స్వరూపాన్ని బయటపెట్టే అవకాశం ఉంది అని అనుకుంటూ ఇక విజయానంద్, ఏంటి గనా, ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంటే, మీరు ఆగండి మావయ్య, అంతా నేను చెప్తాను. చూడండి అత్తయ్య, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, మీకు కూడా తెలుసు సాహితిని నేను పెళ్లి చేసుకోవడం సిద్ధు బావకి ఇష్టం లేదు, అందుకే ఈ అమ్మాయికి డబ్బిచ్చి ఈ అమ్మాయితో ఇలా చెప్పిస్తున్నారు. వర్ష, నేను నిన్ను చాలా ప్రాణ స్నేహితురాలు అని నమ్మాను, నీకు అవసరం వచ్చినప్పుడల్లా కావలసినంత డబ్బిచ్చాను, కానీ చివరికి నా గురించి అందరి ముందు ఇలా చెప్పడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఇక గన అయితే వర్షని తిడుతుంటే వర్ష, ఛీ ఆపు, ఇంకా ఇంకా నీ మాయ మాటలతో ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు? చూడు, నువ్వు నన్ను మోసం చేసిన ప్రతి దానికి కూడా నా దగ్గర సాక్ష్యం ఉంది, చూడండి చూడండి అని చెప్పి తన దగ్గర ఉన్న ఫొటోసు అలాగే గన తనకి పంపించిన messages, voice calls, video calls అన్నీ కూడా వాళ్ళందరికీ చూపిస్తుంటే ఇక గన, ఏయ్ ఏంటి నువ్వు వాళ్ళకి చూపించినట్టు నాకు చూపించలేవు. ఇట్లాంటివి మధ్యన చాలానే వస్తున్నాయి. అయినా నా ఫోటో పట్టుకుని ఎవరితోనైనా నేను తిరుగుతున్నట్టుగా నువ్వు క్రియేట్ చేయొచ్చు. అసలు ఇట్లాంటి వాటికి అంత ఈజీగా నేను ఎట్లా నమ్ముతా అనుకుంటున్నావు అని చెప్పి ఇంకా ఘన అయితే వర్షని దబాయిస్తుంటే వర్ష, మేడం మీరు నేను చెప్తుంది నిజం మేడం, నమ్మండి మేడం. ఆ రోజు కూడా నిశ్చితార్థం రోజు ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు, మా అమ్మ చచ్చిపోతుంది, అందుకే మా అమ్మ కోసమే ఈ నిశ్చితార్థాన్ని ఒప్పుకున్నాను, పెళ్లిని మాత్రం నీతోనే చేసుకుంటానంటూ ఆ రోజు నన్ను మాట్లాడనివ్వకుండా నోరు మోయించాడు. కానీ ఇక్కడ చూస్తే మీ అందరి ముందు ఇట్లా అబద్ధాలు చెప్తున్నాడు, అనవసరంగా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు అని చెప్పి వర్ష అయితే ఎంతగానో తను వాళ్ళందరినీ నమ్మించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఘన మాటలకి వాళ్ళెవ్వరూ కూడా నమ్మరు. ఇక సాహితీ అయితే, చూడు నువ్వు చెప్పినవన్నీ నిజమని నమ్మడానికి నువ్వు చూపించిన సాక్ష్యాలు సరిపోవు అని అంటుంటే ఇక ప్రేరణ, నా దగ్గర మరొక వీడియో ఉంది, ఇందులో కూడా ఘన నిజంగానే వర్షని ప్రేమిస్తున్నాడో లేదో అన్నది మీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక ప్రేరణ తన చేతిలో ఉన్న మొబైల్ని ఇక అందరికీ చూపిస్తుంది. ఒక్కసారిగా ఘన కూడా కంగారు పడిపోతాడు. ఇక నిశ్చితార్థం రోజు ఘన సాహితిని వర్షాని దగ్గరికి తీసుకుని తనకి అన్నీ చెబుతూ ఇక నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అంటూ ఇక వర్షకి మాట ఇచ్చిన మాటలతో సహా రికార్డైన వీడియోని అందరికీ చూపించడంతో ఇక సాహితి కోపంగా ఘన చెంప పగల కొడుతుంది. అలాగే మంజు అయితే సాహితిని దగ్గరికి తీసుకుని, ఛీ, నీ గురించి మొదటి నుంచి సిద్ధు చెబుతూనే ఉన్నాడు, కానీ నేనే సిద్ధు మాటల్ని కొట్టేసి నువ్వు చెప్పినవి నిజమని నమ్మి నీతో నా కూతురు పెళ్లి చేయాలి అనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు నిన్ను అని చెప్పి ఇంకా మంజు అయితే గణాన్ని కొట్టబోతుంటే ఇక అక్కడే ఉన్న సిద్ధు, అమ్మా వీడి పని నేను చూసుకుంటాను ఆగమ్మా అని చెప్పి ఇక సిద్ధు వెళ్ళి గణ దగ్గరగా, చూడు నువ్వు నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలని చూసావు, పైగా తప్పించుకోవడానికి ప్రేరణని వర్షని చంపేయాలి అనుకున్నావు, నీలాంటి వాళ్ళని ఇట్లా దెబ్బలతో వదిలేస్తే ఎలా కుదురుతుంది, నీకు తగ్గ మర్యాద చేస్తాను అని చెప్పి ఇక సిద్ధు అయితే ఘన చొక్కా పట్టుకుని బరబర బయటికి ఈడ్చుకెళ్తుంటే ఇక ఈశ్వరి అయితే ఆగండి ఆగండి అంటుంటే, ఆంటీ వీడి గురించి మీకు పూర్తిగా తెలీదు, వీడు ఎట్లాంటి వాడో మీరు ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు కదా అని అంటుంటే ఇక మంజు సిద్ధు ఆగు అని ఇక సిద్ధుని ఆపి ఘనాని అక్కడే పీటల మీద కూర్చోపెట్టి సాహితీ స్థానంలో వర్షని కూర్చోపెడుతుంది. ఇక అందరి ముందు వర్ష మెడలో ఘనతో తాళి కట్టమని చెప్పడంతో ఇక ఘన వర్షని చూస్తూ, నేను కట్టను, నేను దీన్ని మెడలో తాళి కట్టను అని చెప్పి ఇక గణ పైకి లేస్తూ ఉంటే ఇంకా మంజు ఈశ్వరిని చూసి, చూడండి, మీరు మీ కొడుకులాగా చెడ్డవారు కాదని నమ్ముతున్నాను. చూడండి, మీ అబ్బాయి వల్ల ఒక అమ్మాయి జీవితం పాడయింది. మరి ఆ అమ్మాయి జీవితం బాగుపడాలి అంటే మీ అబ్బాయితో తన మెడలో తాళి కట్టించండి అని చెప్పడంతో ఇక ఈశ్వరి కూడా అందరి ముందు ఏం చేయలేక, రే గణ, ఇప్పటికీ నువ్వు చేసిన గొడవ చాలు, మర్యాదగా ఆ అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పడంతో ఇక గణ అయితే కోపంతో రగిలిపోతూ, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నేను తన మెడలో తాళి కట్టడమేంటి అని అంటుంటే, రేయ్ చాలు, చేసింది చాలు, ఆ అమ్మాయి మెడలో తాళి కడతావా లేదా అని చెప్పి ఇక ఈశ్వరి అయితే గణతో వర్ష మెడలో బలవంతంగా తాళి కట్టిస్తుంది. ఇంకా వర్ష కూడా గణ తన మెడలో తాళి కట్టడం చాలా ఆనందపడుతుంది. ఇక సిద్ధు అయితే, రేయ్ నీకు ఎట్లా బుద్ధి చెప్పాలో నాకు అస్సలు అర్థం కాలేదు, కానీ అమ్మ నీకు తగిన శిక్ష వేసింది చూడు. నువ్వు వర్షని ఇబ్బంది పెట్టినందుకు, తన జీవితంతో ఆడుకున్నందుకు నీకు ఇదే తగిన శిక్ష. ఇంకెప్పుడు ఎట్లాంటి ఆడదాని జీవితంలో కూడా నువ్వు అడుగు పెట్టలేవు అని చెప్పి ఇక సిద్ధు అయితే గనాకి చెప్తూ ఉంటాడు. అలాగే ప్రేరణ రెండు చేతులు పట్టుకుని, ప్రేరణ నువ్వే కనుక లేకపోతే ఈరోజు నా చెల్లెల జీవితం పాడై ఉండేది అని చెప్పి ఇక ప్రేరణకి దండం పెడుతుంటే ప్రేరణ, నేనేం చేశాను సిద్ధు, సమయానికి నిరంజన్ గారు రాకపోతే నిజంగానే వాళ్ళ చేతిలో మా ప్రాణాలు పోయుండేవి అని అంటుంటే, ప్రాణాలకు తెగించి నా చెల్లెలి జీవితాన్ని కాపాడాలని చూసావు అని చెప్పి ఇక సిద్ధు అయితే ప్రేరణకి అలాగే నిరంజన్కి దండం పెడతాడు. ఇక మంజు అయితే కిందకి దిగి ప్రేరణ దగ్గరకు వచ్చి, ఎన్ని రోజులు నీ గురించి తప్పుగా అపార్థం చేసుకున్నాను, నువ్వు సిద్ధుతో తిరుగుతుంటే నేను నీ విషయంలో చాలా అంటే చాలా అనుమానాలే పడ్డాను. కానీ సిద్ధుకి నీకు ఉన్న బంధం, స్నేహబంధం, ఆ బంధం విలువ నాకు ఈరోజే తెలిసింది. నువ్వు కనుక లేకపోతే నా కూతురు జీవితం పాడై ఉండేది. Thank you, thank you అని చెప్పి ప్రేరణ రెండు చేతులు పట్టుకుని ఇక మంజుల అయితే క్షమాపణలు చెప్తుంది. ఇంకా సాహితి కూడా ప్రేరణని హత్తుకుని, మీరు కనుక లేకపోతే నా జీవితం నాశనం అయ్యుండేది, thank you ప్రేరణ అని చెప్పి ఇక ప్రేరణకి thanks చెప్పి సిద్ధుని హత్తుకుంటుంది. అలాగే విజయానంద్ కూడా ప్రేరణ దగ్గరకు వచ్చి, నీ విషయంలో నేను చాలా పొరపాట్లు చేశాను, చాలా తప్పులు చేశాను, కానీ నువ్వు నా కూతుర్ని కాపాడావు, నీ ప్రాణాలకు తెగించి నా కూతురి జీవితాన్ని కాపాడావు అని చెప్పి విజయానంద్ తన మనసులో అనుకుంటూ ప్రేరణకి thanks చెప్తాడు. ఇక సిద్ధు కూడా ప్రేరణ వైపు చాలా ప్రేమగా చూస్తాడు. కానీ గణ మాత్రం నన్ను అందరి ముందు అవమానించారు కదా, చివరికి మా అమ్మతో కూడా నన్ను తిట్టించారు కదా, చెప్తా మీ పని. మీ మీద ఈ రోజు నుంచి ఈ గణ పెడుతున్న టార్చర్కి సిద్ధంగా ఉండండి అని చెప్పి గణ అయితే ఇక తన మనసులో అనుకుని వాళ్ళ వైపు కోపంగా చూస్తాడు. ఇక సిద్ధు ప్రేరణ ఇద్దరు కూడా గణ వైపు ఒక రకంగా నవ్వుతూ చూస్తారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.